చందుర్తి మండలంలోని పలు గ్రామాల శివార్లలో గల తాండాలలో ఎక్సైజ్ శాఖ ఎన్నిసార్లు దాడులు జరిపి బెల్లం పానకంతో పాటు అక్రమ నాటు సారా తయారీదారులపై ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ సారా తయారీదారులు మాత్రం తమ ప్రయత్నాలు ఆపకుండా నిరంతరంగా అక్రమ సారాను తయారు చేస్తూనే ఉన్నారు. తాజాగా మంగళవారం రోజున వేములవాడ ఎక్సైజ్ పోలీసులు జరిపిన దాడుల్లో సనుగుల గ్రామ శివార్లలోని జల్పత్తండా, దేవునితండా గ్రామాల్లో దాదాపు రెండు వందల లీటర్లకు పైగా బెల్లం పానకాన్ని పట్టుకొని ధ్వంసం చేశారు. చందుర్తి మండలంలోని సనుగుల గ్రామ శివారులో గల జల్పత్తండా, దేవునితండా అటవీ ప్రాంతాలలో వేములవాడ ఎక్సైజ్ సిఐ రాము ఆధ్వర్యంలో గుడుంబా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో దాదాపు రెండు వందల లీటర్లకు పైగా భారీగా బెల్లం పానకాన్ని గుర్తించి ధ్వంసం చేశారు. నాటుసారా తయారీకి ముడిసరికైన ముప్పై కిలోల ఉప్ప ఇప్ప పువ్వుతో పాటు ఇరవై కిలోల పటిక బెల్లం, ఐదు కిలోల పటికను స్వాధీనం చేసుకున్నారు. కాగా దీనికి బాధ్యులైన వారిని వారిపై కేసులు నమోదు చేయనున్నట్లు ఈ సందర్భంగా ఎక్సైజ్ సిఐ రాము తెలిపారు. కాగా దాడుల్లో డిస్టిక్ టాస్క్ ఫోర్స్ ఎస్ఐ కిషన్తో పాటు వేములవాడ స్టేషన్ ఎక్సైజ్ ఎస్ఐలు Srinivas, Swaroopa, head constable Venkateswararao, Waheed, constable Hameed, Shankar, Nagendra Prasad, Yugandhar, Sravanthi, Latha తదితరులు ఉన్నారు.
ఫోటో కూడా కొట్టు.
ఇదంతా ఇప్పుడు
వెళ్తుంది
మీ నుంచి వరకు
వా, ఇక అది ఎట్టదు అది ఇక అది ఒక బకెట్ అని.
ఈరోజు district probation and excise officer Rajanna Sircilla గారి ఆదేశాలతోని ఎస్హెచ్ఓ రాము వేములవాడ ఎక్సైజ్ గారు మరియు డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ గారి ఆధ్వర్యంలో మన జల్పతండాల యొక్క అడవుల్లో ఎక్సైజ్ దాడులు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా రెండు వందల లీటర్ల బెల్లం పానకాన్ని ధ్వంసం చేయడంతో పాటు ఇరవై కిలోల బెల్లాన్ని, ఐదు కిలోల పట్టిక, మరి దాంతోపాటు ఒక ము దాదాపు ముప్పై కిలోల ఇప్పపు మొహ్వా ఫ్లవర్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి బట్టీలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులపై తదుపరి విచారణ చేసి వాళ్ళ వ్యక్తులపై కేసులు నిర్వహించడం జరుగుతుంది. ఇందు మూలంగా అందరూ ఇక్కడ ఈ తండావాసులకు తెలియజేయనిది ఏమనగా, ఈ గుడుంబ బట్టీల నిర్వహణ అనేది చట్టరీత్యా నేరం కాబట్టి దీన్ని మానుకోవాలని ఈ సందర్భంగా మనవి చేయడం జరుగుతుంది. ఎవరైతే కేసులు నిర్వహిస్తున్నప్పటికీ తదు మళ్ళీ మళ్ళీ నిర్వహిస్తున్న వ్యక్తులపై పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం.